శ్రీమాత్రే నమః. భక్తి తరంగాలు తెలుగు ఛానల్కు స్వాగతం. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చంద్రుడు శ్రవణ నక్షత్రంలోకి ప్రారంభించినప్పటి నుంచి శ్రావణ మాసం అనేది ప్రారంభమవుతుంది. ఇంత పరమ పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసం ఉత్తరాది వారికి జూలై 22 నుంచి ప్రారంభమైంది. కానీ మన దక్షిణాది వాళ్ళకి మాత్రం ఆగస్ట్ 5 నుంచి ప్రారంభమవుతుంది. కొన్ని నెలల్లో కొన్ని రోజులు మాత్రమే పర్వదినాలు ఉంటాయి.
ఉంది.
కానీ ఈ శ్రావణ మాసంలో మాత్రం ప్రతిరోజు కూడా ఒక మహోత్తరమైన రోజుగా, అంటే అత్యంత పర్వదినమైన రోజుగా చెప్పబడుతున్నది. శ్రావణ మాసంలో ఆచరించవలసిన వ్రతాలలో సోమవారం వ్రతం ఎంతో విశిష్టమైనది. శ్రావణ సోమవారం అంటే శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఎందుకని అంటే పరమశివుడు సముద్ర మదనములో వెలువడిన హాలాహలాన్ని ఈ శ్రావణ మాసంలోని స్వీకరించి నీలకంఠుడిగా అవతరించాడని పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా ఈ రోజున శివుడి యొక్క కరుణా కటాక్షాలకు పాత్రులు కావాలనుకునేవారు ఈ రోజున ఉపవాసము లేదా నక్షత్ర వ్రతాన్ని ఆచరించటం వలన సత్ఫలితాలు పొందుతాము. అదేవిధంగా ఈ సోమవారం రోజు పగలు ఉపవాసం ఉండి సాయంకాలం శివుడికి మన శక్తి కొలది అభిషేకించి అర్చించాలి. ఈ రోజున పార్వతీదేవికి కుంకుమ పూజలు చేస్తే స్త్రీలకు ఐదవతనం చిరకాలము నిలిచి ఉంటుంది. అదేవిధంగా ఈ శ్రావణ సోమవారం నాడు సాక్షాత్తు విష్ణుమూర్తి కూడా శివుణ్ణి ఆరాధించారు. మరి ఈ శివుడిని భక్తితో అభిషేకించిన వారికి శివుడితో పాటు శ్రీ మహావిష్ణువు కూడా అనుగ్రహిస్తాడని భక్తులు పరమ విశ్వాసం. ఈ 2024వ సంవత్సరంలో శ్రావణ సోమవారం ఆగస్టు 5వ తేదీన వస్తుంది మొదటిది. అలాగే రెండవ శ్రావణ సోమవారం ఆగస్టు 12వ తేదీన వస్తుంది. అదేవిధంగా మూడవ శ్రావణ సోమవారం ఆగస్టు 19వ తేదీన వస్తుంది. అదేవిధంగా నాలుగవ శ్రావణ సోమవారం ఆగస్టు 26న వస్తుంది. ఇంకా ఐదవ శ్రావణ సోమవారం సెప్టెంబర్ 2, ఈరోజు అమావాస్య. 16 సోమవారాల నోము ఈ కలియుగంలో మన మానవ జనాలందరికీ ఉన్న కష్టాల నుంచి గట్టెక్కించగలిగే ఒక కల్పవృక్షం వంటిది. ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో, అదేవిధంగా స్వామిని ప్రతినిత్యం స్తుతిస్తూ స్వామి యొక్క అద్భుత లీలలను తెలిపే కథలను చదివినా లేక విన్నా స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మరి అంత అద్భుతమైన కథలు ఏమిటో ఇప్పుడు మనం విందాం.
నైమికరణ్యంలో జ్ఞానయజ్ఞ నిరతులైన శౌనకాది మహర్షులు సుతునకు నమస్కరించి, ఓ మహర్షి, మీరు మాకు అనేక సత్కథలను చెప్పారు. కానీ ఏ వ్రతమును ఆచరించటం వల్ల శీఘ్రమే ఫలప్రాప్తి లభిస్తుందో అటువంటి ఉత్తమమైన వ్రతమును ఏదైనా ఉంటే మాకు ఉపదేశించండి అని ప్రార్థించగా, అప్పుడు సుతుడు ఇలా చెబుతున్నాడు. మహాత్ములైన మహర్షులారా, ఒకరోజు కైలాసములో దివ్యరత్న ఖచ్చితమైన సింహాసనంపై కూర్చుని ఉన్న పరమేశ్వరుని పార్వతీదేవి ఏకాంతంలో ఇట్లా ప్రశ్నించింది. స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రములను విద్యలను నేర్చుకున్నాను. కానీ సర్వకాలంలోనూ సర్వస్థలలోనూ అల్ప ప్రయాసతోనే మహోత్తరమైన ఫలితమును సాధించు వ్రతమును ఒకటి నాకు ఉపదేశించండి అని అడుగుతుంది పార్వతీదేవి. అది వినిన మందహాసంతో శివుడు ఇలా అంటాడు. ప్రియా, నీ ప్రశ్న ఉచితముగాను లోకపరోపకారంగానూ ఉన్నది. లోకహితమును కోరిన నీకు ఒక శ్రేష్టమైన వ్రతమును చెబుతాను అని చెప్పి శివుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. నక్షత్రాల్లో సూర్యుడు, గ్రహాల్లో చంద్రుడు, నదులన్నింటిలో గంగానది, ఇంద్రియాలన్నింటిలోనూ మనసు ఏ విధంగా శ్రేష్టమైనదో అదేవిధంగా వ్రతాలన్నింటిలోకి ఈ సోమవారాల వ్రతము శ్రేష్టమైనది. ఈ వ్రతమును షోడశ సోమవారాల వ్రతమని, అంటే 16 సోమవారాల వ్రతమని పిలుస్తారు. దీని మహిమలను వర్ణించటం అసాధ్యము. భక్తిపూర్వకంగా దీన్ని ఆచరించి వారు ఏదేది కోరుకుంటారో దానిని వారు శీఘ్రంగా పొందుతారు. ముత్తైదువులు అఖండ సౌభాగ్యమును పొందుతారు. రోగులకు సంపూర్ణ ఆరోగ్యము కలుగును. ఎడబాసిన భార్యాభర్తలు ఒకరికొకరు చేరువవుతారు. ఈ విధంగా ఇది పరమ మహిమాన్వితమైన వ్రతమని చెప్పెను పరమశివుడు. అప్పుడు పార్వతీదేవి మరలా ఇలా అంటుంది. స్వామి, దయచేసి ఈ వ్రతమును ఆచరించు విధానమును చెప్పండి అని ప్రార్థిస్తుంది. అప్పుడు పరమశివుడు పార్వతీదేవితో ఇలా చెప్తాడు. ప్రియా, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసిన వ్రతము. ఈ వ్రతాన్ని ఆచరించుటకు ఆషాఢమాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వస్తుంది. నిజానికి ఈ 4 నెలలు కూడా ఎంతో పరమనిష్టతో గడిచే చాతుర్మాస నెల భావిస్తారు. కాబట్టి ఈ నెలల్లో ఆచరించటం చాలా ఉత్తమమైనది. ఆ రోజుల్లో వచ్చు 16 సోమవారాలు ఈ వ్రతముకు శ్రేష్టమైనవి.
ఈ వ్రతాన్ని ఆచరించిన వాళ్ళు పాత్రకాలమే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు, నిత్య కార్యక్రమాలు పూర్తి చేసుకొని పుట్టమన్నుతో శివలింగాన్ని తయారు చేసుకోవలను. సోమవారాల నోములు నోచేవారు ఉపవాసం ఉండాలి. కానీ ప్రసాదము స్వీకరించటంలో తప్పైతే ఉండదు. అది స్వామివారి యొక్క అనుగ్రహంగా భావించి ప్రతి ఒక్కరూ కూడా ప్రసాదాన్ని తప్పనిసరిగా స్వీకరించాలి. పుట్టమన్నుతో కానీ, ఇత్తడితో కానీ, ఇంకా వెండితో కానీ శివలింగాన్ని తయారు చేసుకోవాలి. ఆ శివలింగాన్నే మనం పూజలో ఉంచుకోవాలి. ఇంకా పూజ కోసం బిల్వపత్రాలు, పుష్పాలు, ధూపదీపాలు ఇంకా సిద్ధం చేసుకోవాలి. అదేవిధంగా నైవేద్యం కొరకు గోధుమ నూకను వేసి ముద్ద చేసి దానికి కాసింత నెయ్యి, బెల్లాన్ని కలిపి ఒక ఉండలాగా చెయ్యాలి. ఈ వ్రతానికి కావలసిన ప్రథమ నైవేద్యము ఇదే. అయితే ఈ ప్రసాదమునకు శివునకు నైవేద్యం పెట్టి తర్వాత దీన్ని 3 భాగాలుగా చేయాలి. భక్తునికొకటి, అంటే పశువులకి మరొకటి, ఈ వ్రతం ఆచరించిన వారికి మూడవది. ఇలా 3 ముద్దలుగా చేసుకొని తీసుకోవాలి. ఈరోజు ఉప్పు తినకూడదు. ఈ విధంగా 16 సోమవారాలు భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. 17వ సోమవారం వచ్చేటప్పటికి ఉద్యాపన చేయాలి. ఇలా 16 సోమవారములనందు పూజించబడ్డ మట్టి శివలింగము లేదా వెండి లేదా ఇత్తడితో చేసిన శివలింగాల్ని 17వ సోమవారం నాడు జలమునందు వదిలేయాలి. ఆ రోజున బ్రాహ్మణులకు అన్నదానము మన శక్తి కొలది చేయాలి. ఈ విధంగా వ్రత విధానం అంతటినీ కూడా పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించారు. అది వినిన పార్వతీదేవి ఇలా అంటుంది: స్వామి, ఈ వ్రత విధానము చెప్పి నన్ను అనుగ్రహించారు. దీని వలన ఎవరెవరు ఎటువంటి ఫలితాలను పొందారు, ఈ వ్రతాన్ని ఎవరెవరు ఆచరించారో నాకు వివరంగా చెప్పాలి స్వామి అని ప్రార్థిస్తుంది. అప్పుడు శివుడు వ్రత పూజ ఫలమును చెప్పనారంభించారు. ఓ ప్రియసఖి పార్వతి, నీవు చాలా కాలం క్రితం ఈ వ్రతముని ఆచరించటం వలనే నన్ను భర్తగా పొందావు. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకనూ నాకు జ్ఞాపకం ఉంది. నీకు నీ పతి కావాలనే ఉద్దేశంతో నీవు ఘోర అరణ్యంలో తీవ్రమైన తపస్సు చేశావు. అప్పుడు దేవతలు, సప్త ఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేయుచున్న హేమావతిని అనుగ్రహించరాదా? మీరు ఆలస్యం ఎందుకు చేస్తున్నారు స్వామి అని ప్రార్థించారు. అప్పుడు నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించాను. శివునికి అన్ని అవలక్షణములే ఉన్నాయి. శివుడు విరూపి, పైగా అతడు మొరటు వ్యక్తి కూడా, ఆ పైన అపపవిత్రుడు. ఇలా అన్ని అవలక్షణములున్న వారిని నీవు ఎందుకు వివాహం చేసుకోవాలి? నీవు వేరే వారిని వివాహమాడరాదా అని పరిహాసించి తిని. అప్పుడు ఏమైందో తెలుసా పార్వతి? నీకు పట్టరాని కోపం వచ్చింది. ఆ కోపంలో కన్నులు ఎర్రబడి శివనింద మహాపాపం, శివుడు లేనిచో నేను బతకలేను, వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అని నీ యొక్క దృఢ సంకల్పాన్ని ఖచ్చితంగా తెలియజేశావు. అప్పుడు నేను నా నిజరూపంలో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు 16 సోమవారాల వ్రతము ఆచరించుటచే నీ కోరిక తీరినది. గిరిజా కళ్యాణం అతి వైభవంగా దేవఋషులు గంధర్వుల సమక్షంలో జరిగింది. ఈ విధంగా వ్రతాన్ని ఆచరించటం వలన నేను నీకు పతిని అయ్యాను అని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతాడు. అనంతరం పార్వతీదేవి కూడా సంతుష్టురాలై, స్వామి, నాకు జ్ఞాపకమున్నది, అయినను ఆ వ్రత మహిమ మీ వాక్కుగా లోకానికి అందచేయటానికే అడిగాను. నా వలె వేరే వారు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించి పుణ్య ఫలితాలు పొందారేమో చెప్పమని ప్రార్థిస్తుంది పార్వతీదేవి. అప్పుడు సదాశివుడు తనకు జరిగిన ఇతర సంఘటనల గురించి చెప్పటం ప్రారంభిస్తాడు. చాలా కాలం క్రితం భరతఖండంలో పుణ్యాత్ముడైన చిత్రవర్మ అనే రాజు ఉండేవాడు. ఆయనకు పుత్రులు అనేక మంది ఉండేవారు. పుత్రిక కొరకు పార్వతీ పరమేశ్వరులను ఆరాధింపగా ఒక ఆడపిల్ల జన్మించెను. సర్వగుణ సంపన్నురాలైన ఆ శిశువునకు సీమతిని అని నామకరణం చేసి ఎంతో అల్లారుముద్దగా పెంచుకుంటూ ఉన్నారు. అలా కొంతకాలం గడిచేసరికి రాజసభలో ఉన్న జ్యోతిష్య పండితులు ఇలా చెప్పారు, ఈ శిశువుకు 14వ సంవత్సరం అయిన వెంటనే వైధవ్యము ఖచ్చితంగా ప్రాప్తిస్తుంది అని. అలా చెప్పిన వెంటనే రాజు దుఃఖితుడవుతాడు. ఇంకా శోకంతో పీడింపబడుతూ ఉంటాడు. శోకంతో పీడింపబడుతున్న ఆ రాజునకు జ్యోతిష్యులు ఒక పరిష్కారాన్ని తెలుపుతారు. రాజకుమారి అయిన సీమతి పూర్ణచంద్రుని వలె పెరుగుతూ చుండెను. యుక్త వయస్సు వచ్చిన తర్వాత ఆమెను రాజకుమారుడైన చంద్రాంగదుడికి ఇచ్చి చిత్రవర్మ వివాహం చేసెను. అల్లుడను ఇల్లరకం తెచ్చుకొనెను. ఇలా అల్లునితో రాజుకు కాలమంతా సంతోషంగా గడుస్తూ ఉండెను. ఇట్లుండగా ఒక రోజున చంద్రాంగదుడు జలక్రీడ కోరి యమునా నదికి వెళతాడు. అలా దురదృష్టవశాత్తు నది అందలి పడి సుడిగుండంలో చిక్కుకుపోతాడు. రాజకుమార్తె అయిన సీమతిని కూడా సహగమనకు సిద్ధపడుతుంది. అంతటా యాజ్ఞవల్క మహాముని భార్య అయిన మైత్రేయి అక్కడకు వచ్చి, పుత్రి, చింతించవద్దు, నీకొక వ్రతమును ఉపదేశిస్తాను, దానివల్ల వైధవ్యము నుండి నీకు విముక్తి కలుగుతుంది అని చెప్పి 16 సోమవారాల వ్రతమును ఉపదేశిస్తుంది. మైత్రి ఉపదేశించిన ప్రకారం చెప్పింది చెప్పినట్లుగా శ్రీమతిని కూడా భక్తి శ్రద్ధలతో వ్రతమును ఆచరిస్తుంది. అలా నాగలోకమునకు చేరిన చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానించబడి సురక్షితంగా తన రాజ్యానికి మరలి వస్తాడు. అందరూ సంతోషించి ఈ విధంగా ఎవరైతే పతిపత్నిలు ఎడబాసి ఉంటారో ఈ వ్రత మహిమచే మరలా వాళ్ళు ఒకటవుతారు. ఆ పరమశివుని యొక్క అద్భుత లీలను తెలిపే మరొక కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాతపస్వి అయిన మృకుండునకు సంతాన ప్రాప్తి కలగక పోవటం వలన అతను తపస్సు చేసి సదాశివుని నుండి పుత్రభాగ్యమును కోరుతాడు. అలా శివుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు 16 సంవత్సరములు ఆయుష్ కల సజ్జనుడైన కుమారుడు కావాలా, లేక 100 సంవత్సరములు ఆయుష్ గల అద్యమాన పుత్రుడు కావాలా అని అడుగుతాడు. అప్పుడు ఋషి, నాకు 16 సంవత్సరముల ఆయుష్ గల సత్పన్నుడు కావాలి అని చెబుతాడు. అప్పుడు శివుని అనుగ్రహంతో మార్కండేయుడు అనే సత్పుత్రుడు జన్మించెను. ఆయువు మిగులుచుండగా అతను భక్తితో 16 సోమవారాల వ్రతాన్ని ఆచరించి శివుని కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యెను. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించెనన్న అపవాద వచ్చెను. దాని నివారణకై అతను జాంబవంతునిపై విజయం సాధించి మణిని సంపాదించి జాంబవతిని పరిణయమాడెను. ఆమె తనకు సంతానం లేనందున 16 సోమవారాల వ్రతాన్ని ఆచరించగా ఆమెకు సంతాన ప్రాప్తి కలిగెను. ఆమె ఆ బిడ్డకు సాంబ అని పేరు పెట్టింది. శివపార్వతులు భూలోకంలో సంచరించుచూ ఉండగా ఒకసారి వైశ్యుడు వైశ్యుని భార్య రూపము పొంది దేవాలయం నందు ప్రవేశించి పాచికలు ఆడనారంభించారు. అందులో శివునకు అపజయం కలిగింది. వైశ్యుడే గెలిచెనని పూజారి అసత్యం పలికెను. పార్వతీదేవికి కోపం కలిగి అసత్యం పలికిన అర్చకుడిని తక్షణమే కుష్ఠిరోగి కమ్మని శపించెను. అప్పుడు అర్చకుడు వికృత రూపుడయ్యాడు. శివశంకర అని అరుస్తూ అతను కింద పడిపోయాడు. అంతటా సుందరమైన ఒక వనిత ప్రత్యక్షమై 16 సోమవారాల వ్రతమును ఆచరించమని, దీనివలన నీ రోగము నయమగునని పలికెను. అర్చకుడు అలాగే చేశాడు. అతని వికృత రూపం తొలగిపోయింది. 16 సోమవారాల వ్రత ఆచరణ ఫలితంగా అతనికి కుష్టి నివారణమయ్యింది. అనంతరం శివుని కృప వలన శివ సాన్నిధ్యమును పొందుతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.